అక్క అక్క ఆగండి అక్క. అక్క ఇక్కడ సాయిబాబా స్వామి నుంచి నీరు వస్తున్నాయంట కదా బొటకనవేలు నుంచి, నిజమేనా అక్క అది?
నిజమే సార్, నిజమే.
ఎక్కడక్క, ఈ వీధిలోనేనా అది?
ఈ వీధిలోనే వస్తూ ఉండేది. అప్పుడే 2 నెలలు నీకు వస్తుంది.
కళ్ళు కూడా ఓపెనేనే?
రెండు కళ్ళు ఓపెన్ అయినవి, పాదాల్లో ఇంకా నీళ్లు వస్తానివి. ఈ రైట్ సైడ్ ఇంకా ఈ బూది రాలుతుంది. చూస్తారు రండి మీరే.
నాకు
అంటే ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు? ఏం టెస్ట్ చేసినారు అసలు?
అంటే నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చెక్ చేసినాం. చెక్ చేసిన 2 నిమిషాలకు నీళ్ళు వస్తున్నాయి.
వస్తున్నాయి.
చేతిలో ఇట్లా పట్టుకుంటే చేతిలో ఇంకా ఇట్లా ఉట్టిపోతుంది.
విభూది కూడా వస్తుందంట, నేను నిజమేనా?
అవును. నిజమే అండి.
Hi friends, welcome to village Vihari channel. Present మనం వచ్చేసి అనంతపురం జిల్లా హిందూపురంలో ఉన్నాము. ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన కో యూట్యూబర్ విచిత్రం విహారీ ఉన్నాడు కదా, ఆయన రీసెంట్గా 2 days back message చేశాడనమాట. అన్న, ఒక సాయిబాబా ప్రతిమ, చిన్న ప్రతిమ, ఆ ప్రతిమ నుంచి బొటనవేలు నుంచి నీళ్లు వస్తున్నాయి, అలాగే విభూది కూడా వస్తుందని చెప్పి మెసేజ్ పెట్టగానే నేను షాక్ అయిపోయినా. ఏందబ్బా, మొన్ననే రీసెంట్గా వెంకటేశ్వర స్వామి కుడికన్ను తెరిచాడని చెప్పి వీడియో పెట్టాం, మళ్ళీ అంతలోకే ఈ కలియుగంలో ఇన్ని వింతలు జరుగుతున్నాయని నాకు అనిపించింది అనమాట. అంటే నీళ్లు ఆ స్వామి నుంచి ఎన్ని తీసినా కూడా కంటిన్యూగా నీరు వస్తున్నాయంట. నీరు మాత్రమే కాదు, విభూది కూడా వస్తుందంట. సో ఇదంతా ఆశ్చర్యపరిచే విధంగా ఉందన్నమాట. ఈ కలియుగంలో ఎన్నో వింతలు జరుగుతాయని వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పారు. ఏమని చెప్పారంటే, కలియుగంలో దేవుళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఉన్నామని తెలియజేస్తారు, ఇలాంటి చాలా విషయాలు వీరబ్రహ్మేంద్ర స్వామి ముందే చెప్పారు. సో అదే విధంగానే ఒక్కొక్కటి మెల్లమెల్లగా జరుగుతూ ఉన్నాయన్నమాట. ఆ కల్కి మూవీ చూసిన తర్వాత ఈ కలియుగంలో జరిగే ఈ వింత నాటకాల గురించి ఆ వైబ్స్ అనేవి ఇంకా ఎక్కువైనాయి అన్నమాట. సో అక్కడికి వెళ్ళి మనం ఆ ఇంటి దగ్గర నిజంగా ఆ చిన్న ప్రతిమ, అంటే సాయిబాబా ప్రతిమ ఉంది కదా, ఆ ప్రతిమ నుంచి నీరు వస్తున్నాయా లేదా, ఇంకా ఆ విభూది కూడా నిజంగానే వస్తుందా లేదా, ఇలాంటి చాలా విషయాలు మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాము. ఆ ఇంటి దగ్గరికి ఎలా వెళ్ళాలి ఏందనేది మీకు క్లియర్ కట్గా ముందు మనం స్వామివారిని చూసిన తర్వాత, ఆ ఇంట్లో వాళ్ళతో మాట్లాడిన తర్వాత, అక్కడికి ఎవరన్నా భక్తులు వచ్చింటే వాళ్ళతో మాట్లాడిన తర్వాత, వాళ్ళందరితో మాట్లాడుకొని ఒక క్లారిటీకి వచ్చిన తర్వాత మీరు ఇక్కడికి ఎలా రావాలనేది నేను మీకు చెప్తాను. ఓకేనా? ఇంకా స్టార్ట్ చేద్దామా? Let's start our video. ఇక్కడ సాయిబాబా స్వామిది ఎక్కడన్నది? ఏదో నీరు వస్తున్నాయంట కదా.
ఇక్కడ జస్ట్ ఈ సందులో వెళ్తే గాని దొరుకుతుంది సార్.
ఆహా, అంటే మీ ఇంటికి 2 ఇల్లుల పక్కనేనా?
అవునవును. అవును.
నిజమేనా అన్న అసలు అది?
ఆ! నిజమే. నిజమే.
అంటే మీకు ఎప్పటి నుంచి తెలుసు అన్న?
అప్పుడే 1 మంత్ నుంచండి.
1 మంత్ నుంచి తెలుసు.
అవును.
విభూది కూడా వస్తుందంట, నేను నిజమేనా?
అవును. నిజమే అండి.
ఇప్పుడు చాలా మందికి డౌట్ ఉండొచ్చు, ఇదంతా ఫేక్, ఏదో క్రియేట్ చేస్తున్నారని చెప్పి.
లేదు, లేదు. రియలే అండి. రియలే. రియలే అండి అంతా. రియల్ అండి.
ఎందుకంటే మనం వచ్చినప్పుడు వాళ్ళు నీళ్లు తీయడానికి ఒప్పుకుంటారో ఒప్పుకోరో మాకు తెలియదు, మీరు చూసింటారు కదా ఆల్రెడీ.
అవును. ఆ! చూసామండి. అంతా నిజమే అది.
అంటే ఇంకోటి ఏంటంటే చాలామంది నమ్మకంతో చాలా దూరం నుంచి వస్తారు మన వీడియో చూసిన తర్వాత.
అవును. అవునవును.
వాళ్ళందరి నమ్మకం నిలబెట్టాలంటే మనం నిజంగానే ఉంటేనే వాళ్ళని ప్రిఫర్ చేయాలి ఇక్కడ రమ్మని.
రియలే అండి అది. రియలే.
ఓకే అన్న, thank you అన్న. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇల్లు కనుక్కొని ఇక్కడికి వచ్చేసినాము. రండి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. నా నమస్తే అన్న. అక్క బాగున్నారా అక్క?
ఏ అక్క పూలు అల్లుకుంటున్నారే ప్రశాంతంగా కూర్చొని. మీకా స్వామికి అక్క?
మేము కట్టేదే ఈ పని.
వేరే వాళ్ళకి కట్టిస్తాము, సామికే అవుతుంది, దానికే అవుతుంది.
ఆహా. అక్క ఏం పేరు అక్క మీ పేరు?
సులోచన.
తెలుసుకొని వచ్చినాము అక్క. మాది విలేజ్ విహార్ అని ఛానల్ ఉంది. సో ఇక్కడ స్వామి ఉన్నారంట కదా, సాయిబాబా స్వామి.
అవును.
ఎవరు ఇచ్చినారమ్మా మీకు అసలు?
మక్కలు.
మీ అక్కళ్ళు ఇచ్చినారు. అక్క కొద్దిసేపు పని ఆపి మాట్లాడితే
అదమ్మా ఆయనతో మాట్లాడండి అన్న నాకు కొంచెం.
లేదులే మాట్లాడు,
నా మీరు కూడా మాట్లాడతారండి
లేదు మాట్లాడమ్మా.
లేదు నువ్వే మాట్లాడమ్మా, నాతో
వాళ్ళు నాకు వయలు.
అక్క. ఎవరు మాట్లాడినా ఒకటే అక్క, నేను అడుగుతాను మీరు చెప్పండి అంతే.
మా ఆయనతో మాదా మా ఆయన చెప్తాను లేను.
ఎప్పుడు ఇచ్చినారు అక్క స్వామి ప్రతిమ ఎప్పుడు ఇచ్చినారు?
సరే నేనే వస్తాను.
ఇప్పుడే 2 నెలలు మంటే ఇచ్చినాడనా మేము చెప్పి 2 ఏళ్ళు అయితే ఇచ్చి బొమ్మ.
ఆహా.
మేము ఆవిడే 2 నెలలు మంటే వాటర్ వస్తుంది. 15 రోజులు అయింది తెలిబట్టి బయట. అంతే అన్న. ట్యాంక్
ఈ ఏరియా వాళ్ళకు ఎప్పటి నుంచి తెలుసు అక్క?
15 రోజులు మంటేనే తెలుసు.
15 రోజుల నుంచి తెలుసు.
సాయిబాబా టెంపుల్లో మేము పోయి చెప్పొచ్చినాము.
మీరు లోపలికి వస్తే బాగుంటుంది అన్న, రండి. రమ్మంటే రారు.
ఆయనతో చెప్పించుకున్నాం.
ఆయననే రమ్మన్నాం ఫస్ట్. ఆయన సిగ్గుపడుతున్నాడు ఫస్ట్, ఆడవాళ్ళు అంటున్నాడు. మీరు మాట్లాడిన తర్వాత మాట్లాడతాడంట ఆయన. కూర్చోండి నిన్న.
అన్నా నా పేరు కుమార్నా.
కుమార్ అన్న మీ పేరు?
మేము వాల్మీకులు. మాకి రెండేళ్ళు ఇంకా మా వదిన విగ్రహం తెచ్చిచ్చింది వీళ్ళ అక్కయ్య. అయినా రెండేళ్ళు ఇంకా ఈ అమ్మ కొలుసుకొని గురువారం నా పొద్దు చికెన్ మటన్ ఏం చేయక ఆయన కొలుచుకుంటున్నాము.
కొలుచుకుంటా ఉన్నది.
అయినా మాకు ఆయన అనుగ్రహం ఇచ్చి 2 నెలల తనకి ఇచ్చినాడు. మేము ఎవరికి చెప్పలేదు.
అవునులేండి.
ఎలా అంటే నమ్మురు ఎలా ఇది ఇది అని మేము చెప్పలేదు. సాయిబాబా టెంపుల్ ఇంకా ఇక్కడ సత్యనారాయణపేటలో ఇంకా వాళ్ళు వచ్చి వాళ్ళే పూజారులు చెక్ చేసి ఆ విగ్రహం అంతా తీసేసి తిరిగి కింద కారిపోతా అంటే చేతిలో ఇట్లా పట్టుకుంటే చేతిలో ఇంకా ఇట్లా ఉట్టిపోతా ఉండే. అప్పుడు వాళ్ళు గిన్నె తెచ్చిచ్చి గిన్నెలో పెట్టి అది తీర్థమై వాళ్ళు వేస్తున్నారు.
అవునులేండి.
ఆ గుడికి పంపిస్తున్నాము. అనుగ్రహం అందరికీ ఎక్కడెక్కడి నుంకో వస్తున్నారు అనంటే
వాళ్ళు అడగలేదా అంటే స్వామిని తీసుకుపోతాం అక్కడ గుళ్ళో పెట్టుకుంటామని అడగలేదా?
లేదు, ఆడ ఏం అనలేదు పాపము, వాళ్ళు అనలేదు ఆడ తీసుకుపోతామని చెప్పలేదు. మీతోనే పెట్టుకోండి, మీకు అనుగ్రహం దేవుడు ఇచ్చినాడు కాబట్టి మీకే కాపాడిని అని చెప్పినారు.
చెప్పినారు. ఓకే అన్న, సంతోషం.
అవునా
స్వామిని చూపిస్తారా మరి మాకు?
అన్నా? చూపిస్తాం అన్న. రెండు కండ్లు ఓపెన్ అయినవునా?
కళ్ళు కూడా ఓపెన్ అయినాయా?
రెండు కండ్లు ఓపెన్ అయినవి, పాదాల్లో ఇంకా నీళ్లు వస్తానవి, ఈ రైట్ సైడ్ ఇంకా ఈ బూది రాలుతుంది. చూస్తారు రండి మీరే.
చూద్దాం రండి, పోయి చూస్తే అర్థమవుతుంది మనకు.
రాన్నా.
అక్క కోపంగా అన్నట్టుంది.
లేదు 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 లేదు, ఆయమ్మకి ఏమంటే
అదేం లేదక్క, అంటే అట్టని కాదు ఇప్పుడు
కాదనా, ఈవిడ మీరు తీసుకుపోతే జనాలు ఎక్కువైతారేమో.
అది కూడా ఒక సమస్యలే. అక్కాళ్ళు ఏంటంటే ఎవరన్నా జనాలు జనాలు ఎక్కువ వస్తారని చెప్పి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే గత 4-5 రోజుల నుంచి జనాలు ఏ టైంలో అంటే ఆ టైంలో వచ్చి ఇబ్బంది పెడుతున్నారు పాపం వీళ్ళని.
నా నైట్ 11 గంటల ఇంకా 11 వరకు వస్తానే ఉంటాను.
రాత్రి 11 వరకు కంటిన్యూగా జనాలు వస్తుంటే ఇంకా పాపం వాళ్ళు ఇంట్లో తినకూడదా, పని చేసుకోకూడదా, ఉంటాయి కదా వాళ్ళ పనులు వాళ్ళకు పాపం.
అందుకే మేము
సారీ ఇంకా మేము కూడా డిస్టర్బెన్స్ చేసింటే మీకు సారీ.
లేదన్నా 9 గంటలు ఇంకా నైట్ 9 వరకు ఉన్నానా
ఎవరా పిల్లలు స్కూల్కి పోతారు ఇద్దరు
అవునవునులేండి.
చెప్పన్నా అది ఛానల్లో అట్లా.
పిల్లలు.
చెప్తాను నేను, రండి అన్న. అన్న మీరు ఇంటి పక్కన మీది నైబర్?
నైబర్.
మీకు ఎప్పుడు తెలుసు?
మాకు 1 మంత్ బ్యాక్ ఇంకా తెలుసు.
1 month back. నిజమేనా అన్న? కన్ఫామ్గా?
కన్ఫర్మ్ నిజమే.
కన్ఫామ్ నిజమే.
మాకి
మీరేం చదువుకున్నారు?
ఎంబీఏ.
ఎంబీఏ చదువుకున్నారు. మామూలుగా ఏంటంటే ఇప్పుడు మనం వీడియో పెడతాం కదా, వీడియో పెట్టిన తర్వాత మీరు చదువుకున్నారా లేదా, మూఢనమ్మకాలు నమ్ముతారు, ఇట్లాంటి వల్ల చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు.
చెప్తారు చెప్తారు.
అందుకనే మిమ్మల్ని ఫస్ట్ ఏం చదువుకున్నారా అని అడిగిన. ఇంకా మనం కూడా అక్కడికి వెళ్ళి చూద్దాం రండి.
అవునా
ఇల్లు కూడా చాలా చిన్న ఇల్లు అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఒక రూము, ఇటు సైడ్ ఒక రూము. ఈ రూమ్లోనే ఇప్పుడు స్వామివారిని పెట్టారనమాట. లైట్ అవసరం లేదు లేనా, మన దగ్గర ఉంది లైట్ ఉంది.
సరే
అక్కడ చూడండి చిన్న ప్రతిమ స్వామివారిది, మీరు బాగా క్లియర్గా చూడొచ్చు. అక్కడ విభూది కూడా చూడొచ్చు మీరు. అన్న
తీసేస్తాను నీళ్ళు చూడండి.
కదలాలి విగ్రహం కానీ.
ఆ కింద నీళ్ళన్నీ కూడా తీసేస్తున్నాడు ఆయన. తీసేసిన తర్వాత చూద్దాం వస్తున్నాయా లేదా అనేది మనకి అర్థమైపోతుంది.
ఆమెకు అట్లా పిల్లండి, ఆయమ్మ అయితే ఆ గిన్నె ముట్టుకొని తీసేస్తుంది.
అవునవునులేండి.
కాదు ఇది సన్న ప్లేట్ అట్లా తీస్తే దాంట్లోకి నీళ్ళు పోసుకుంటే దాంట్లో ఇంక వస్తానో లేదో అనేది వాళ్ళకే అర్థమవుతుంది.
అవునులేండి, అర్థమవుతుంది.
అది నిజమా కాదనేది ఆయన అనుగ్రహం మాకు ఇచ్చినాడు కాబట్టి భగవంతుని తోడంటే మాకు చాలా మాకు పుణ్యం అయిందన్న.
అది
ఎలా అంటే ఆయన షిరిడీలోనే ఆయన వెలిసినాడు, అతనికే తెచ్చిండేది మేము ముగ్గురము.
విభూది ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
రైట్ సైడ్ నా
చెవి దగ్గర
రైట్ సైడ్ చెవి దగ్గర నుంచా?
చౌతాను ఇంకా వస్తుందన్న.
ఓకే ఓకే ఓకే. చెవి దగ్గర నుంచి విభూది వస్తుందంట.
అది 2 వీక్స్
నీరు
ఎడం కాళ్ళ పాదంలో ఇంకో
పాదంలో నుంచి, అదే బొటకన వేలు అని చెప్పారు, అట వేలు దగ్గర నుంచి కూడా వస్తుందా?
అవునా, ఆ బట్నేల సెంటర్లో ఇట్లా ఆ ఏళ్తాను ఇంకా సెంటర్లో ఏలుంది, ఆ ఏళ్తాను ఇంకా వస్తూనే ఉంటుంది.
ఆహా, నేను చెయ్యి బొటన వేలేమో అనుకున్నా ఫస్ట్,
లేదు,
లేదు లేదు
కాలి బొటన వేలు.
ఖాళీ పోతుంది.
ఓకే ఓకే, కాలి బొటన వేలు నుంచి వస్తున్నాయంట. నేను ఇందాక చెయ్యి బొటన వేలు అని చెప్పాను.
చూడనా ఇదంతా నానిపోతుంది చూడనా, నీళ్ళు చూడండి చూడండి ఒకట నిండిపోయి చూడండి.
అవునవును.
ఇక్కడ మేమేమన్నా బయట ఉంటే మనకు మనం పరీక్షిస్తే నీళ్ళు తక్కువ అవుతుంది. అదే పనిగానే మనమంతా సైడ్కి వెళ్ళిపోతే చూడు వస్తుందా
అవునవును, పారకం ఉంది అక్కడ, పారుతున్నాయి నీరు.
చూడండి వస్తాను చూడండి నీళ్ళు ఇప్పుడు.
అవునవును.
అట్లా ఎల్లోస్తానే ఉంటుంది,
అవునులేండి. మీరు క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ నీరు అనేవి కూడా అక్కడ నుంచి ఇందాక అన్న తీసినాడు, ఇందాక తీసిన తర్వాత కూడా అక్కడ నుంచి నీరు అనేవి పారకం ఉన్నాయన్నమాట.
నీట్గా కనపడుతుంది. అన్న
అంటే ఇట్లా ఇట్లా బయటికి వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా నీరు అనేవి.
సైడ్కి చూడనా అవన్నీ ఎల్లొచ్చేవి నీళ్ళు. ఈ క్యారియర్ నిండిపోతుంది నైటు.
అంటే ఒక రోజంతా వదిలిపెడితే ఇది నిండిపోతుందా?
లేదు నా నైట్ మాత్రమే నిండుతుంది.
ఆహా.
నైట్ ఆయన మేలుకొని తీసేస్తానే ఉంటుంది పాపము. ఆయన నిద్ర ఉండాలి, ఆయన కొట్టి లేపినట్లు ఉంటాడు.
అవునవునులేండి. ఆహా. అవునులేండి. మీరు ఏం కోరుకుంటున్నారు?
నీళ్ళు లే
ఇక్కడ వచ్చే వాళ్ళు ఎలా ఉండాలని కోరుకుంటున్నారు?
ఏం అంతా భగవంతుని దయ, అందరూ భగవంతుని కాపాడు ఆయన అనుగ్రహం ఇస్తే.
అదే ఇందాక చెప్పినారు కదా ఇబ్బంది జరుగుతుంది మాకు.
లేదు లేదు ఉండి మాకు నైట్ 9 ఇంకా నైట్ పొద్దున్నే 9 వరకు అట్లా అనుగ్రహం ఇస్తే ఎలా అంటే మాకు పిల్లలు స్కూల్కి పోవాలి కదా, మేము టిఫిన్ భోజనం చేసుకోవాలి కదా, మాకు అయ్యలేదు.
అవునులేండి.
అందుకే నైట్ 9కి అట్లా జనాలు రాక ఉంటే చాలనా,
పగలంతా వచ్చినా ఏం కాదు.
ఏమి ఇబ్బంది లేదు నా. ఎవరన్నా వచ్చి చూసుకొని పోవచ్చనా. ఈవిడంతా కదిరినింకా అనంతపురం ఇంకా వచ్చిండ్రి, చూసుకొని పోతా ఉన్నారు. వాళ్ళ అనుగ్రహమున ఆయన కాపాడినాడు కాబట్టి.
రాత్రిపూట రాకుండా కొంచెం ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు.
అదే నైట్ 9 వరకు వచ్చినా పర్వాలేదునా, మేము అనుగ్రహం ఇస్తాము. నైట్ 9 పైన అయితే మాకే పనుకోవాలి కదా, నా ఇబ్బంది అవుతుంది కదా.
అవునవునవునవును, ఇబ్బందులేనా. చూడండి నీరు అనేవి ఇంకోసారి చూద్దాం ఇక్కడ.
చూడనా
రండి ఇక్కడ కూర్చొని చూద్దాం. అవునవును వస్తున్నాయి మెల్లగా ఇటు సైడ్ వచ్చేస్తున్నాయి నీళ్ళు.
చూడనా,
నువ్వు తమ్ముడు అట్లా పో తమ్ముడు
సైడ్ పరా. అరే బా,
బయటకు. ఇంకా ఇప్పుడు నీళ్లు తీస్తున్నారు. ఆ నీళ్లు తీసిన తర్వాత మళ్ళీ అక్కడికి నీళ్లు వస్తాయా రావా అనేది ఇప్పుడు మనం లైవ్లో చూద్దాము.
ఆయన పాదాలతో చూడండి, మనకు నీట్గా కనపడుతుంది.
అవునవును చూడండి కొన్ని నీళ్ళు అనేవి తీసేశారనమాట అక్క.
చూడండి
ఇప్పుడు అవి మళ్ళీ ఇప్పుడు పూర్తిగా నిండుతాయా లేదనేది మనం చూద్దాం ఇక్కడ వెయిట్ చేసి.
ఆ బటన్ వేలతో కరెక్ట్గా చూడండి, నీట్గా కనపడుతుంది. నీరు అనేది వచ్చేది నీట్గా కనపడుతూ ఉంటుంది.
ఆహా,
రెండు కండ్లు ఓపెన్ అయిన చూడండి,
కండ్లు కూడా చూపి ఒకసారి, కండ్లు కూడా ఓపెన్ అయినాయి.
చూపి కండ్లు కూడా చూసుకోనా
బాబా నీళ్ళు ఇస్తారా నాన్న?
ఇస్తాము, నిమిషాలు
ఇస్తాము, ఇస్తారులేమ్మా,
ఏమి తేలేదు
అందరికీ ఇచ్చి పంపిస్తాము.
కూర్చోండి అమ్మా, కొద్దిగా కూర్చోండి.
కవర్ ఇప్పించుకోండి షాప్లో.
బాటిల్ వీరా?
అన్న అదే టెంపుల్ దగ్గర నుంచి వచ్చి ఏదో టెస్ట్ చేసినారని చెప్పినారు, ఏం జరిగింది అసలు?
ఇనిషియల్గా ఎవరు బిలీవ్ చేయలే, అంటే చాలామంది ఏమో కొంచెం డౌట్ఫుల్గానే ఉండ్రి.
అవునులేండి.
మళ్ళీ వాళ్ళు వచ్చి మొత్తము ఆ ప్లేట్ మొత్తం క్లీన్ చేసి క్లాత్తో పెట్టినారు. వాళ్ళు పెట్టి కొంతమంది అక్కడే కూడా కూర్చున్నారు.
ఆహా, చూసుకుంటా.
పెట్టి అవి మళ్ళీ వాటర్ వచ్చే వరకు ఫ్యూ అవర్స్ టుగెదర్ కూర్చొని తర్వాత వాళ్ళు ఒక జడ్జిమెంట్కి వచ్చినారు, ఇది నిజమే అని. అప్పటి నుంచి అందరూ బాగా నమ్ముతారు.
నమ్ముతున్నారు. మొత్తానికైతే రియల్ ఇది.
మాకు సంబంధించినంత వరకు 100% రియల్.
రియల్ రియల్.
100.
మొత్తానికైతే రియల్ ఇది.
మాకు సంబంధించినంత వరకు 100% real.
Real Real.
100.
Friends, సత్యనారాయణపేటలో ఉన్న సాయిబాబా టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఇక్కడికి రావడానికి రీజన్ ఏంటంటే అక్కడ ఏం చెప్పినారంటే కమిటీ మెంబర్స్ అంటే సాయిబాబా టెంపుల్కి సంబంధించిన కమిటీ మెంబర్స్ వచ్చి ఇక్కడ మా సాయిబాబాని టెస్ట్ చేసినారని చెప్పినారు.
అవును,
నిజంగానే అక్కడ నీళ్ళు వస్తున్నాయా స్వామి?
వస్తున్నాయప్ప. ఇది సత్యం, ఇది సత్యం. ఇది నాకు
అంటే ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు? ఏం టెస్ట్ చేసినారు అసలు?
అంటే నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చెక్ చేసినాం. చెక్ చేసిన 2 నిమిషాలకు నీళ్ళు వస్తున్నాయి, పాదాల నుంచి వస్తున్నాయి.
వస్తున్నాయి. ఆహా.
ఈ పక్క నుంచి ఈ విభూతి వస్తూ ఉంది. వెనక సందులో పోయి చూసినాం, నేను నా భార్య ఇద్దరు పోయి చెక్ చేసినాం. చెక్ చేసిన ఈ విభూతి వస్తూ ఉంది.
ఆహా.
అంతకుముందు ఇక్కడ రామకృష్ణ తీసేసినారు, తిరిగి వస్తూనే ఉంది.
అంటే విభూది మొత్తం తీసేసినారా స్వామి మీరు?
ఆ తర్వాత కమిటీ మెంబర్ రమేష్ బాబు అని ఈ సత్యనారాయణపేట కమిటీ మెంబర్ మెయిన్, ఆ రమేష్ బాబు, రేఖమ్మ, తిరిగి ప్రశాంత్ సార్ అని సత్సంగం చెప్పేవారు.
అవునులేండి. ఆహా.
ఆయన మెయిన్ బాబా గుడి వాళ్ళంతా పోయి చెక్ చేసిన తర్వాత
ఇంతమంది చెక్ చేసినారు, ఇంతమంది చెక్ చేసింటే మీకు అర్థమైంది అది రియల్ అని.
అర్థమైంది. అంతవరకు నాకు తెలియదు, నేను ఉండలేదు కదా.
అవునులేండి.
సర్వేశ్వరు కాశీ విశ్వనాథ దర్శనానికి వెళ్ళినాను ఆ రోజు నేను.
ఇప్పుడు నాకు ఇంకో డౌట్ స్వామి, ఆయనకు మహిమలు ఉన్నాయి, ఇప్పుడు విభూది వస్తుంది, నీరు కూడా వస్తున్నాయి.
అవును,
మీరు ఆ విగ్రహాన్ని తెచ్చి మామూలుగా టెంపుల్లో పెట్టచ్చు కదా?
అది టెంపుల్లో పెట్టేకి లేదు, ఎందుకంటే వాళ్ళు ఓన్ ఇంట్లో పెట్టుకున్నారు. అది ఇది దేవస్థానం సంబంధించి కాదు, ఇది ఎప్పుడూ దేవస్థానానికి సంబంధించే కాదు. ఒక విగ్రహం వచ్చి అక్కడ నిలబడినాడంటే ఆయన సంకల్పం లేకుండా ఏమీ జరగదు. ఇప్పుడు మీరు నా దగ్గర ఇంటర్వ్యూ చేస్తున్నారంటే ఆయన సంకల్పం లేకుండా మీరు ఇంటర్వ్యూ చేయగలరా? ముదిరెడ్డిపల్లిలో బాబా గుడి ఉంది, ఎన్టీఆర్ కాలనీలో ఒకటి ఉంది, హౌసింగ్ బోర్డులో ఉంది, ఎన్టీఆర్ కాలనీ ఉంది, ఇవన్నీ బాబా గుళ్ళు.
కూర్చోండి.
అక్కడ లేని సత్యం అంటే ఆయన సంకల్పం లేకుండా ఎక్కడ జరగదు. నేను ఒక సంకల్పం చేసినానంటే ఆ సంకల్పం నెరవేరాలంటాడు బాబా గారు.
కమిటీ వాళ్ళు కూడా టెస్ట్ చేశారని చెప్పాం కదా, వాళ్ళ దగ్గర కూడా వచ్చి మనం ఇప్పుడు మాట్లాడడం మీకు అర్థమైంటుంది, మీరే అర్థం చేసుకోండి.
సాయిబాబా గుడి ట్రస్ట్ వాళ్ళు వచ్చినారు. సాయిబాబా గుడి నుంచి వాళ్ళు కూర్చొన్నారు, పూజలు చేపించినారు, అంతా ఇచ్చేసినారు. మీ ఇంట్లో ఏదో మహత్యం ఉంది, బాగా మీకు మంచి జరిగేటట్లు చూస్తున్నారు, మీరు బాగా ఇదిగా ఉండాలా.
అంటే వీళ్ళు ఏమన్నా ఫైనాన్షియల్గా ఏమన్నా ఎదగాలని చెప్పి ఏమన్నా ఫేక్ చేస్తున్నారా?
ఫేక్ గేక్ ఏమి లేదు. ఎలా అంటే మేము లైవ్గా చూసినాము.
అట్లేమన్నా?
సాయిబాబాని ఎత్తుకొని బాగా కడిగి విగ్రహంని బాగా గిన్నెలో పెట్టి మళ్ళీ పోయినారు. ఒక 15 నిమిషాలు 20 నిమిషాల్లోగానే నిండిపోయింది గిన్నె.
నిండిపోయింది. ఇప్పుడు ఎందుకు మళ్ళీ మేము వచ్చినప్పుడు వాళ్ళు తీయాలంటే, అంటే దాన్ని విగ్రహాన్ని పైకి లేపి చూద్దామంటే, లేదంటే ఆ నీళ్ళని తీసి మళ్ళీ టెస్ట్ చేద్దామంటే ఒప్పుకోవడం లేదే.
ఎందుకంటే చాలా మంది యూట్యూబర్లు వాళ్ళు వచ్చి చూసినారు.
అవునవును.
ఎందుకంటే వాళ్ళ ఇంటికి ఇబ్బంది ఇబ్బంది ఇబ్బంది, నేను చెప్తాను కదా, ఇబ్బంది వాళ్ళ ఇంటికి.
యాక్చువల్లీ ఆ ఎక్కకు విసుగు వచ్చింది నిన్న.
ఎలా అంటే అందరూ వచ్చి అడుగుతున్నారు ఏమి ఇట్లా అది ఇది అని, దానికి వాళ్ళు ఇదిగా చూస్తున్నారు.
అవునవును. మన ఇంటికి ఎవరన్నా వచ్చినారంటే, అంటే ఒక రోజు 2 రోజులు మహా అంటే ఒక వారం రోజులు, మహా అంటే ఒక 10 రోజులు, ఇంకా కంటిన్యూగా ఎవరో ఒకరు వస్తున్నారంటే మనం ఏం చేస్తాం? రాకుంటే బాగుంటుంది అనుకుంటాం. అది గత 2 నెలల నుంచి ఎవరో ఒకరు వస్తానే ఉన్నారంట కదా. ఇంకా
2 నెలల నుంచి వస్తున్నాయి, వాళ్ళు ఎవరికి చెప్పిండ్లే. గత 15 రోజుల నుంచి అది ఇది స్ప్రెడ్ అయింది.
చెప్పండి. స్ప్రెడ్ అయిందిలే.
రోజు వస్తుంటారు? ఎంతమంది రావచ్చున్నారు డైలీ?
డైలీ అంటే డైలీ వస్తుంటారు, ఒక 500 800 మంది 300 మంది వస్తారు.
అవునవునులేండి.
గురువారం వచ్చిందంటే చాలా మంది జనాలు వస్తారు. ఇక్కడ ఇబ్బంది చాలా ఉంటుంది, ఎందుకంటే
అవునులేండి. అందుకే ఆ ఎక్కళ్ళు కొంచెం కోప్పడుతున్నారు, ఎందుకంటే జనాలు వచ్చిన ప్రతి ఒక్కరికి ఏమైంది ఇక్క ఏమైంది ఇక్క, ఇప్పుడు మనం ఎట్లా అడిగినాం అట్లే చాలామంది వచ్చిన వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు.
వాళ్ళు చాలా ఇదిగా ఉన్నారు.
పాపం విసుగు వచ్చిందనమాట, వాళ్ళది కూడా తప్పులేదు కోప్పడంలో.
అనంతపూర్ నుంచి
ఇప్పుడు ఎంత కన్ఫ్యూజన్ ఉందంటే చూడనీకి రమ్మని చెప్పాలన్నా రాకూడదని చెప్పాలన్నా అర్థం కాకుండా ఉంది. నువ్వు చెప్పున్నా, చూడనీకి వస్తే మేలా రాకుంటే మేలా?
ఎందుకంటే వస్తే మేము వాళ్ళకి ఇబ్బంది. భోజనానికి చెప్పేది ఏంటంటే నైట్ అయితే వాళ్ళకి భోజనానికి చేసుకునే దానికి అయ్యలేదు.
అవునులేండి.
ఎలా అంటే ఈ ఇబ్బంది, జనాలు వచ్చి ఉంటే వాళ్ళు ఎట్లా చేసుకుంటే
మరి రాత్రి ఏం చేస్తారు? ఒకవేళ ఆయన చెప్పినాడు కదా రాత్రి ఎంత పాపం ఆమె తీస్తూనే ఉంటుంది నీళ్ళు అని చెప్పి, నిద్ర కూడా ఉండదేమో మరి ఆమెకు.
నైట్ వాళ్ళకి నిద్ర ఉండలేదు. వాళ్ళు దానికే వాళ్ళకి విసుగు వచ్చేసి ఎవరు రావద్దండి మా ఇంటి దగ్గరికి, ఎవరు రావద్దండి మా ఇంటి దగ్గరికి, 8:30 8:50 అయితేనే వాకలేస్తారు వాళ్ళ ఇల్లు నైట్ అయితే.
అవునవును. ఇందాక కూడా అక్క చెప్తుంది అనమాట, ఇంకా నా రావద్దండి, మాకు పబ్లిసిటీ అవసరం లేదు, మాకు ఏం అవసరం లేదు, మా దేవుడు మా కాడ ఉంటే చాలని చెప్పి అక్క చెప్తుంది. నాకు అప్పుడు అర్థమైంది అనమాట. అంటే వాళ్ళు ఏదో నీళ్లు తెచ్చి పోసిందో కాదు, ఏదో మోటార్లు పెట్టిందో కాదు, ఏదో టెక్నికల్గా వాడిందో కాదు, నిజంగానే నీళ్ళు వస్తున్నాయి. అది ఇంకా
అన్న ఇంకోటి, మా ఏరియాకి నీళ్ళు వచ్చేది సరిగ్గా తక్కువ, వారానికి ఒక ఆట వస్తుంది నీళ్ళు వచ్చేది ఏరియాకే, వారానికి ఒక ఆట వచ్చేది.
అవునులేండి. బాయ్ బా.
అట్లా అది నీళ్ళు మేము ఎట్లా పోస్తాం, అదే
నీళ్ళు వస్తున్నాయి కంటిన్యూగా.
కంటిన్యూగా వస్తున్నాయి.
నేను మా టీం వచ్చి చూసినాం కదా, జెన్యున్గానే ఇక్కడ నీళ్ళు అయితే వస్తున్నాయి. సో మీకు చివరిగా చెప్పేది ఏంటంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనుకుంటే రాకండి, వీడియోలో చూసి దర్శించుకోండి, భక్తులు ఉంటారు కాబట్టి. సాయిబాబా భక్తులు ఉంటారు, వాళ్ళందరూ ఇంకొంతమంది సాయిబాబా భక్తులకి షేర్ చేయండి. కలియుగంలో ఎన్నో వింతలు జరుగుతున్నాయి, ఇంకా ఎన్నెన్ని జరుగుతాయో అవన్నీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి.
అన్నా
తప్పకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఆదరిస్తారని చెప్పి Thank you అన్న.
ఇంకా ఎక్కడి నుంచి వచ్చి పాపం.
బాయ్ బాయ్ లవ్ అందరికీ. కెమెరామెన్ నరేంద్రతో మీ షాహిద్ బాయ్. ఇక్కడికి చేరుకోవాలంటే సత్యనారాయణపేట మెయిన్ స్ట్రీట్కి రావాలి. ఇక్కడ బేకరీ చూస్తున్నారు కదా, ఈ బేకరీ ఎదురు సందులో మనం వెళ్ళాలి. ఈ స్ట్రీట్లో మీరు ఫస్ట్ రైట్ తీసుకోవాలి. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మ్యాప్లో సెర్చ్ చేయండి, శ్రీ సరస్వతి విద్యా మందిరం అని సెర్చ్ చేస్తే ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత మీరు ఎవరిని అడిగినా కూడా ఆ ఇంట్లో ఎక్కడో మీకు చెప్తారు.